సుందరంగా రూపుదిద్దుకుంటున్న బుచ్చిరెడ్డిపాలెం నగరం ఎమ్మెల్యే ప్రశాంతమ్మతో సాకారమవుతున్న డ్రైనేజీ వ్యవస్థ. స్వచ్ఛందంగా కాలువపై ఆక్రమణలు తొలగిస్తున్న ప్రజలు. బాంబే రోడ్డుపై తొలగనున్న ట్రాఫిక్ అవస్థలు. బుచ్చిరెడ్డిపాలెం పట్టణం రూపురేఖలు మారి అంగరంగ సుందరంగా రూపుదిద్దుకోనుంది. దీనికి అనుగుణంగా స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, నగర కమిషనర్ల సహకారంతో అభివృద్ధితో పాటు సమస్యలు తొలగనున్నాయి. పట్టణంలో ఎన్నో ఏళ్ల నుంచి డ్రైనేజీ వ్యవస్థతో పాటు ట్రాఫిక్ సమస్యలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఎంతో మంది పాలకులు మారినా వీటికి మోక్షం కలగలేదు. కానీ స్థానిక ఎమ్మెల్యే, అభివృద్ధి ప్రదాత వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి చొరవతో ఈ సమస్యలకు పరిష్కారం మార్గం దొరికింది. 50 లక్షల నిధులతో డ్రైనేజీ పునర్నిర్మాణ పనులకు ఆమె ఆమోదించారు. దీంతో బాంబే రోడ్ ఇరువైపులా ఆక్రమణలను ప్రజలు స్వచ్ఛందంగా తొలగిస్తున్నారు. దీంతో ఈ సమస్యకు పరిష్కారం ఏర్పడిందని ప్రజలు పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో సర్వీస్ రోడ్ నిర్మాణానికి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోనున్నారు. ఈ నిర్మాణాలు పూర్తయితే ట్రాఫిక్ సమస్యలతో పాటు ప్రమాదాల నియంత్రణ అరికట్టవచ్చు. బాంబే జాతీయ రహదారి విస్తరణతో బుచ్చిరెడ్డిపాలెం నగరం అంగరంగ సుందరంగా మారుతుంది.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ బాంబే రోడ్డు ఇరువైపులా ఉన్న డ్రైన్స్ని ఆక్రమించుకుని ఉన్న కొన్ని అబ్స్ట్రక్షన్స్ని మరియు ప్రొజెక్షన్స్ని తొలగించడం జరుగుతూ ఉంది. దీనికి మా సిబ్బంది మరియు NH 5 revenue సిబ్బంది అందరూ కూడా, పోలీసు వారితో కూడా సమిష్టిగా చేస్తున్నాము. ఎంక్రోచ్మెంట్ తీసేటప్పుడు ప్రజలు కూడా స్వచ్ఛందంగా మాకు పూర్తిగా సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున బాంబే రోడ్ ఇరువైపులు ఉన్న ప్రతి ఒక్కరికి, భవన యజమానులు మరి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇట్లాగే మీరందరూ కూడా మాకు సహకరిస్తే ఈ బుచ్చి నగరాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్దేందుకు అవకాశం కల్పిస్తుంది. కానీ మరొకసారి స్వచ్ఛందంగా మాకు సహకరిస్తున్న ప్రతి ఒక్క భవన యజమానులకి, వ్యాపారస్తులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఇక్కడ వ్యాపారస్తులు హ్యాపీగా సంతోషంగా చేసుకోవచ్చు. మీకు కూడా అనేక ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి. వీటితో ఈ ఎంక్రోచ్మెంట్ తీయడం ట్రాఫిక్ సమస్యలు కూడా పూర్తవుతాయి. వ్యాపారస్తులకు మేము ఎటువంటి ఇబ్బంది కలిగించము. వెంటనే తీసిన డెబ్రిస్ను కూడా మేము ఇమ్మీడియట్లీ రిమూవ్ చేస్తున్నాం. తద్వారా మీకు కూడా వ్యాపారానికి ఎటువంటి ఆటంకం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క వ్యాపారస్తులు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాం.